Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? తమిళనాడు స్టేట్లో Thiruvallur డిస్టిక్లో ఉన్న ఫేమస్ టెంపుల్ శ్రీ వైద్య వీరరాఘవ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఇక్కడ స్వామివారి విగ్రహం ఆదిశేషుడిపై శయనించినట్లు ఫిఫ్టీన్ ఫీట్స్ హైట్లో ఉంటుంది. ఇక్కడ వీరరాఘవ స్వామి మందులు తల కింద పెట్టుకున్నాడు కాబట్టి ఆయన దర్శనం చేసుకుంటే వ్యాధులు నయమవుతాయని ప్రజల నమ్మకం. ఇక్కడ విష్ణువుని వీరరాఘవుడిగా పూజిస్తారు. స్థల పురాణం ప్రకారం తై అమావాస్య అంటే సంక్రాంతి తర్వాత వచ్చే అమావాస్య రోజున మహర్షి తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు ముసలివాడి వేషంలో వచ్చి మహర్షి పెట్టిన బియ్య పిండిని ఆహారంగా స్వీకరించి ఆయన నేసిన మూడు గజముల వస్త్రములను ధరించి ఆ రోజు రాత్రి ఆయన గృహంలో నివసించడానికి చోటు చూపమని అడిగాడు. మహర్షి చూపించిన గదిలో ఆ రాత్రికి విశ్రాంతి తీసుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మహర్షి తన నిత్య పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని ముసలివాడి వద్దకు వచ్చి చూడగా అక్కడ శేషశయనంలో పవలించి శ్రీ లక్ష్మీదేవితో నాభికమలంలో బ్రహ్మదేవుడితో సహా శ్రీమన్నారాయణ విగ్రహం కనిపించింది. తర్వాత విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని మహర్షితో చెప్పగా ఆయన తన మోక్షం మాత్రమే కావాలని, అయినా ఇక్కడకు వచ్చి దర్శించుకునే భక్తులకు ఆరోగ్యాన్ని కలిగిస్తూ శ్రీ వైద్య వీరరాఘవుడిగా ఉండి వారి కోరికలను పూర్తి చేసి వారికి ప్రశాంత జీవితాన్ని ఇచ్చి పోగొట్టుకున్న సంపదలని తిరిగి పొందేలా చేయమని, ఎటువంటి కష్టాలైనా తొలగించి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని అందించాలని కోరుకున్నాడు. ఈ టెంపుల్లో లక్ష్మీదేవి కనకవల్లి తాయారుగా ప్రత్యేక సన్నిధి కలదు. అలాగే శ్రీరాముడికి శ్రీకృష్ణుడికి ప్రత్యేక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ ఎయిత్ సెంచరీ ఎండింగ్లో పల్లవులు స్టార్ట్ చేశారని నమ్ముతారు. తరువాత తంజావూరు నాయకుల నుండి విరాళాలు అందించబడ్డాయి. ఈ టెంపుల్లో చోళుల కాలం నాటి మూడు శాసనాలు ఉన్నాయి. ఈ విధంగా పల్లవులు, చోళులు, తంజావూరు నాయకులు టెంపుల్ నిర్మాణానికి కారణమయ్యారు. ఈ ఆలయంలో ఏడు అంచెల రాజగోపురం, గేట్వే టవర్ ఉంది. గ్రానైట్ గోడతో ప్రతిష్ఠించబడింది. దేశంలోని అతిపెద్ద కోనేరులో ఈ తిరువల్లూరు కోనేరు ఒకటి. తమిళ మాసం చిత్తిరై మార్చి ఏప్రిల్లో జరుపుకునే రథోత్సవం, ఉత్సవాలు ఆలయంలో అత్యంత ముఖ్యమైన పండుగలు.
Temple timings morning five to twelve, evening four to nine. ఈ కోనేరులో బెల్లం వేసి వెళ్ళామంటే బెల్లం కరుగుతున్నట్లు మన కష్టాలన్నీ కరిగిపోతాయని నమ్మకం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.